నమస్తే, welcome to hit T V. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు ప్రముఖ మోటివేషనల్ స్పీకర్ lavanya gudelli గారు ఉన్నారు. హలో లావణ్య గారు.
హలో శ్వేత.
లావణ్య గారు, ఎవ్రీ టైమ్ లానే ఒక్కొక్క న్యూ టాపిక్ మనం చేస్తున్నాం కదా. సో ఈరోజు రియల్ ఇన్సిడెంట్స్ కొన్ని మిమ్మల్ని నేను అడుగుతాను.
షూర్.
ఎందుకంటే ఈ మధ్యన కొంతమంది మన స్టూడియోకి అప్రోచ్ అవ్వడం, లేకపోతే తెలిసిన వాళ్ళ లైఫ్ స్టోరీస్ కొన్ని ఇలాంటివి మనం ఈరోజు డిస్కస్ చేసుకుందాం. జనరల్గా ఏంటంటే నాకు ఒక ఫ్రెండ్ ఉండేది. She very cute, she very sweet. ఎంత మంచి అమ్మాయి అంటే ఆ, చాలా నా బెస్టీ అని చెప్పొచ్చు. ఆల్మోస్ట్ నరసింహ మూవీ చూసారా మీరు? మన చిన్నప్పుడు వచ్చింది రజనీకాంత్ గారిది.
హుహుహుహు.
అందులో సౌందర్య ఎలా ఉండేది, అలాంటి అమ్మాయి రమ్యకృష్ణలా మారిపోయారు.
ఓకే. హుహు.
Because ఏంటి అంటే లైక్ అంటే నేను చెప్పేది క్యారెక్టర్స్ వైజ్గా. అందులో వసు వసుంధర ఏదో ఉంటుంది సౌందర్య గారి పేరు. సో వసుంధరలా ఉండే అమ్మాయి నీలాంబర్లా అయిపోయింది. లైక్ అంటే ఒక బ్రేకప్ తర్వాత జనరల్గా ఏంటంటే లేడీస్ మనసు చాలా సాఫ్ట్ అని చెప్పేసి అంటారు. అఫ్కోర్స్ చాలామంది అబ్బాయిలు ఈ విషయం ఒప్పుకోరు. కాకపోతే ఏంటంటే నిజానికి చాలా సెన్సిటివ్ ఉంటారు ladies. At the same time ఏంటంటే వాళ్ళు హర్ట్ అయ్యేది ఏదైనా జరిగిందంటే ఎంత ఏడుస్తారో ఒక మనిషిని అసహ్యించుకున్నా కానీ అంతే అసహించుకుంటారు అని చెప్పేసి అంటారు. అది నిజమేనా?
women అనగానే మనకి చాలా లవ్, చాలా ఎఫెక్షన్ అని అంటాము. బట్ హేట్ చేసినా అదే లెవెల్‌లో చేస్తారు. ఏం చేసినా మనం hundred percent high level, high standards, extreme లెవెల్స్‌లో చేస్తాము.
ఎక్స్ట్రీమా?
ఇప్పుడు మీరన్న క్యారెక్టర్స్‌ని ఆహ్, అనుకుంటే అంటే నార్మల్‌గా బండ నుంచి నీళ్ళైనా తీయొచ్చంటారు. ఒక బండ, ఒక రాయిని తీసుకుంటే ఆ బండని బాగా మనము రాపిడికి అంటే బాగా కొట్టగా కొట్టగా నీళ్ళొస్తాయంట. ఒక సామెత ఉంటది. బండ నుంచి నీళ్ళైనా వస్తాయని. బట్ నీళ్ళు మాత్రం బండలాగా మారవు. కానీ women విషయంలో మాత్రము women ఎంత సెన్సిటివ్ ఉన్నా ఒక ఎ ఒక ఎమోషన్ ఫేజ్‌కొచ్చేసరికి అది ఆహ్, లవ్ రిలేషన్‌షిప్ కానివ్వండి, ఫ్యామిలీ కానివ్వండి, పర్సనల్ కానివ్వండి, వాటెవర్ it is. ఆ ఫేజ్ నుంచి దాటిపోయాక ఎమోషనల్ లెస్‌గా ఒక స్టబ్బర్న్ emotionless ప్లస్ ఒక స్టబ్బర్న్ అంటే ఇంక ఏటికి చలించని మనస్సు. ఇంకా ప్రతీది కూడా ఒక ఆహ్, అంటే ఇంకా వాళ్ళని మనం కఠినాత్ములు, లేదంటే ఇంత కఠినంగా, ఇంత రూడ్‌గా బిహేవ్ చేస్తున్నారు, ఎమోషన్స్ లేవా అనే అంత ఫేజ్‌కెళ్తారు. Why? Because ఒక్కసారి మనము ఆహ్, ఆహ్, బిహైండ్ the scenes అంటే వాళ్ళ మనసు వెనక ఏముందని చూస్తే అది వాళ్ళ కఠిన మనస్తత్వం కాదు గానీ lot of trauma, lot of ఆహ్, breakups కానీ, breakup in the sense whatever it is. అంటే ఏదో చాలా నష్టం నుంచి, చాలా కష్టం నుండి వెళ్ళిన మనసు గట్టిపడి దాని నుంచి అలా కఠినంగా మారుతారు. ఎక్కువ శాతము మెన్ గాని, women ఇదే కేటగిరీలో ఉంటారు. సో, ఇంకా women ఈ ఫేజ్‌కొచ్చేసరికి రివెంజ్ తీర్చుకునే కేటగిరీలా కనిపిస్తారు. లేదంటే అస్సలు ఇతరులకి రెస్పెక్ట్ ఇయ్యని వాళ్ళు, అసలు ప్రేమంటే ఏంటో కూడా తెలియని వాళ్ళలాగా ఉంటారు. లేదంటే చాలా వాళ్ళని చూడ్డానికే చాలా భయపడేస్తారు. అంటే నోరు తెరిస్తే ఒక మనిషిని బాధ పెట్టే మాటలు తప్ప ఇంకేం రావు. కానీ వాళ్ళే చాలా ఒకప్పుడు సెన్సిటివ్ బీయింగ్స్.
హ్మ్.
వాళ్ళ మనసు తెరచాటున ఏముందని ఆలోచిస్తే వాళ్ళే చాలా ఒకప్పుడు చాలా ప్రేమించిన వాళ్ళు ఇప్పుడు చాలా కఠినంగా అయ్యారు. Why because అన్ని సర్కమ్‌స్టాన్సెస్ వాళ్ళు అలా మార్చాయి. వాళ్ళు ఏదో చేదు అనుభవాలు, ఆహ్, మనుషులు గాని, కొన్ని ప్రదేశాలు గాని, లేదంటే కొన్ని incidents. Let let us take one incident. అంటే ఒక అమ్మాయి ఒక అబ్బాయిని బాగా ప్రేమించింది. ప్రేమించానని చెప్పి మోసం చేసి ఆహ్, వదిలేసినప్పుడు కొద్ది శాతం అమ్మాయిలు సూసైడ్ చేసుకోవడం, లేదంటే ట్రామాలోకెళ్ళిపోవడం అవుతారు. ఆ ట్రామానే నెగెటివ్ వేలో ఎలా అవుతుందంటే ఒక రూడ్, ఒక స్టబ్బర్న్, ఒక రివెంజ్ స్పిరిట్ వచ్చేస్తది.
హ్మ్.
కొంతమంది ఇప్పుడు చూడండి, ఆహ్, టెర్రరిస్ట్‌లు ఎట్లా అవుతారు? ఇప్పుడు భారతదేశంలోనే ఉన్నవాళ్ళు కొంతమంది దేశానికి విరుద్ధంగా ఎళ్లి పాకిస్తాన్‌లో కలిసిపోతారు.
హ్మ్.
<smacks lips> ఎక్స్‌ట్రీమ్ లెవెల్ ఆఫ్ థాట్స్ అన్నమాట అవన్నీ.
యెస్.
సో, వీళ్ళు కూడా ప్రేమించి, ప్రేమించి ఆ ప్రేమ విఫలమైపోయి ఇంక ప్రేమనే లేదు అని ఒక నమ్మకాన్ని పెంచుకొని, ప్రేమకి ఆపోజిట్ ఏంటి? ద్వేషం, పగ, కోపం, ప్రతీకారము, ఆహ్, దూషించడం ఇవన్నీ గూడా లవ్‌కి ఆపోజిట్.
హ్మ్. యెస్.
సో, ఇలా వాళ్ళు సఫర్ అయ్యి, సఫర్ అయ్యి దాని నుంచి వచ్చిన ఔట్‌కమ్, దాని నుంచి వచ్చిన ప్రొడక్టే మీరనే ఈ కొత్త మనిషి. ఆ కొత్త మనిషి అసలు ఆ మనిషి కాదు.
హ్మ్.
ఒకప్పుడు ఆ మనిషి చాలా ప్రేమని, చాలా అభిమానాన్ని, చాలా మంచిదనాన్ని, మంచి మనసుని కలిగున్న మనిషే గానీ, ఈ పరిస్థితులు, ఈ ఫేజ్‌లో ఈ పరిస్థితులన్నీ వాళ్ళని మార్చడం వల్ల అంత కఠినంగా అయ్యారు గానీ, వాళ్ళకి లైఫ్ సెకండ్ ఛాన్స్ ఇస్తే మళ్ళీ మారే ఛాన్స్ కూడా చాలా ఉంటుంది.
జనరల్‌గా చాలా మందికి తెలియని విషయం ఏంటి అంటే, ఏదైనా కానీ ఒక ఎక్స్‌ట్రీమ్ లెవెల్ వరకు వెళ్ళింది అంటే డెఫినిట్‌గా అది చాలా నష్టమే నష్టానికే దారి తీస్తుంది. లేడీస్ చాలామంది including you and me also ఏదైనా కొంచెం మన మీద ఎవరైనా కొంచెం అటెన్షన్ చూపించారు అంటే డెఫినిట్‌గా వాళ్ళకి అడిక్ట్ అవ్వడంలో డౌట్ లేదు.
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్.
యాహ్! కానీ మనకి తెలుసు అది నిజం కాదు అని కొన్ని కొన్ని సిట్యుయేషన్స్‌లో. బట్ ఏంటంటే వన్స్ ఒకసారి వాళ్ళకి వాళ్ళ మీద ఒక ఇష్టం అనేది ఏర్పరచుకున్నాక అందులోంచి బయటికి రావడం చాలా కష్టం. ఆహ్, బట్ మీరు చెప్పిన ఇప్పుడు నేనేదైతే మీకు నా ఫ్రెండ్ గురించి ఎక్స్‌ప్లెయిన్ చేశానో తనలా మారడానికి మాత్రం డెఫినిట్‌గా పరిస్థితులే కారణం.
హ్మ్.
నిజంగానే లైఫ్ తనకి ఇంకొక ఛాన్స్ ఇస్తే మారే ఛాన్సెస్ అయితే ఉంటాయి అంటారా?
యెస్. డెఫినెట్‌గా ఉంటాయి. అంటే చాలామంది లైఫ్‌లో ఒక ఫెయిల్యూర్‌తోనో, ఒక బ్రేకప్‌తోనో, ఒక ట్రామాతోనో, ఒక సూసైడల్ థాట్‌తోనో లైఫ్ ఎండ్ అయిపోయిందనుకుంటారు గానీ, మీరు చూడండి ఏదైనా ప్లాంట్ గానీ, ఆహ్, చెట్టు గాని తీసుకున్నప్పుడు ఎక్స్‌ట్రీమ్‌గా కుళ్ళిపోయిన పరిస్థితిలో ఉందనుకోండి, దాన్ని బాగా అగైన్ రిపేర్ చేసి, మంచి ఎరువేసి, మంచిగా వాటరేసినప్పుడు మున్ మునుపటి కంటే అంటే ఫస్ట్ కంటే కూడా ఎక్కువగా ఫ్లరిష్ అవుతది.
హ్మ్. హ్మ్.
Do you know that?
హ్మ్. Yes.
So, మనిషికి కూడా సెకండ్ ఛాన్స్‌లో ఇంకా ఎక్కువ ప్రేమ, ఇంకా వాళ్ళు వాళ్ళ అనుభూతి చెందని ఒక ప్రేమని గాని, ఒక మంచి ఎన్విరాన్మెంట్‌ని క్రియేట్ చేస్తే వాళ్ళలో ఉన్న టాక్సిసిటీ ఆ చేదు అనుభవము, ఆ చేదు స్వభావం ఇవన్నీ కూడా డెఫినిట్‌గా పోతాయి.
హ్మ్.
So, life has to visit them again. వాళ్ళకి నిజంగా love has to visit them again. వాళ్ళకి నిజంగా ఇంకో ఛాన్స్ ఆహ్, ఇంకో ఛాన్స్ వాళ్ళే క్రియేట్ చేసుకోగలగాలి. Because వాళ్ళేమనుకుంటారంటే ఇతరులని ఈ ఫేజ్‌లో ఉన్నవాళ్ళు ఇతరులని హర్ట్ చేస్తే దాంట్లో ఆనందం ఉందనుకుంటారు గానీ, డౌన్ the line వాళ్ళ మనసులో అది చాలా బాధ కలిగిస్తది వాళ్ళకి కూడా.
హ్మ్.
నేనిది కాదు గదా! అద్దం ముందుకెళ్ళి వాళ్ళు చూసుకున్నప్పుడు నేనిది కాదు గదా! నేనిలా ఎందుకు బిహేవ్ చేస్తున్నాను? వాళ్ళ మనసుకి, మైండ్‌కి మధ్య ఒక వార్ లాగా వాళ్ళలో ఉండే మంచితనాన్ని చూపించలేక, చెడ్డతనాన్ని చంపుకోలేక ఈ రెండిటి మధ్య జరిగే వారే మీరనే నీలాంబరి క్యారెక్టర్. సో, డెఫినిట్‌గా వాళ్ళకి ఇంకొక మంచి మనసు, ఒక మంచి మనిషి గాని, మంచి విషయం గాని, మంచి ప్రదేశం గాని, మంచి పరిస్థితులు గాని ఏర్పడినప్పుడు డెఫినిట్‌గా వాళ్ళ వే ఆఫ్ ఆహ్, థింకింగ్‌లో ఆహ్, డిఫరెన్స్ వస్తది. సో, ఇవన్నీ కూడా పాతకాలపు గాయాలే మనిషిని ఒక కరుడుగట్టిన చేదు అనుభవంలో ఉన్న మనిషిగా మారుస్తాయి. But they will definitely heal. ఇదంతా కూడా టైమ్ టేకింగ్ ప్రాసెస్. బట్ వాళ్ళు హీల్ అవుతే ఇంకా మంచి మనుషుల్లాగా మారుతారు.
సూపర్ లావణ్య గారు. Thank you so much.
Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.